ఈ మధ్యన భారత్ పాక్ యుద్ధం జరిగేటప్పుడు పాకిస్తాన్ ప్రయోగించిన వందలాది డ్రోన్స్ని మన భారతదేశంలో ఉండే సైనిక స్థావరాలు ఆ డ్రోన్స్ నిర్వీర్యం చేశాయి. మీరు అందరూ చూసే ఉంటారు, డ్రోన్స్ అర్ధరాత్రి అపరాత్రి ఎప్పుడు లేదు డ్రోన్స్ వేసినా కూడా మన భారత సైనిక స్థావరాల నుంచి ఆ డ్రోన్స్ నిర్వీర్యం చేశాయి. అసలు ఈ డ్రోన్స్ ఎక్కడ తయారు చేస్తారో మీకు తెలుసా? మీకు పాకిస్తాన్ని వెన్ను విరిచిన డ్రోన్స్ తయారు చేసిన ప్లేస్ మన మచిలీపట్నం. మీకు ఆశ్చర్యంగా ఉంది కాదు? ఈ డ్రోన్స్ తయారు చేసే కంపెనీలు మనకి ఈ సిస్టమ్ మొత్తం అంతా కూడా డి ఫోర్ సిస్టమ్ అంటారు దీన్ని, డి ఫోర్ సిస్టమ్. దీని గురించి మీకు ఇప్పుడు వివరంగా చెప్తాను, పూర్తి వీడియో చూడండి. డి ఫోర్ అంటే డిటెక్షన్, డెటర్ అండ్ డిట్రాక్షన్. దీనిలో ప్రధానంగా రాడార్లు, లేజర్లు, ఎలక్ట్రో ఆప్టిక్స్ ఈ మూడు కూడా మన భారత రక్షణ సంస్థ, అంటే మన భారతదేశంలో తయారు చేసే రక్షణ సంస్థ భారత్ ఎలక్ట్రానిక్ లిమిటెడ్ అంటే బిఈఎల్ నుంచే తయారైనవి. ఇది ఎక్కడో లేదు. రాడార్లు వచ్చేసరికి బెంగళూరులో ఉంది, లేజర్లు వచ్చేసరికి హైదరాబాద్లో ఫ్యాక్టరీ, ఎలక్ట్రో ఆప్టిక్ వచ్చేసరికి మన మచిలీపట్నంలో ఉంది బిఈఎల్.